ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు కాదు, మన దగ్గర ఏమీ లేదు అని తెలిసినా మన గురించి ఆలోచించేవారు మనతో ఉంటారు చూడండి, వాళ్ళు నిజం, వాళ్ళ ప్రేమ నిజం, వాళ్ళ కోపం నిజం. అలాంటి వాళ్ళని వదులుకోకూడదు. జీవితంలో అందరికీ ఏదో కావాలి, డబ్బు, పరపతి, స్థాయి, సుఖం, ఇంకా ఏదో. కానీ నాకు జీసస్ కావాలి. మీరు ఏ రిలేషన్లో ఉన్నా కూడా మీ మైండ్ సెట్కి సంబంధించో లేదా మీ బిహేవియర్కి సంబంధించో మీరు చేసే కొన్ని పనులు మీ రిలేటివ్స్కి, మీ పార్ట్నర్కి, మీ వారు అనే వారికి ఎవరికి మీ దగ్గరికి వచ్చి మీరు చేసే పనులు, మీరు నమ్మిన దేవుడు మాకు నచ్చలేదు అని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెయ్యకు అని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసినప్పుడు మీరు ట్రూగా ఆనెస్ట్గా మారాలి అనుకుంటే మాత్రమే మారండి, మాట ఇవ్వండి. అంతే తప్ప ఆ టైంలో ఆ టాపిక్ అవాయిడ్ చేయడానికి, ఆ టైంలో మిమ్మల్ని వాళ్ళ దగ్గర మంచి వాళ్ళు అనిపించుకోవడానికో, ఆ ఆ పర్టిక్యులర్ టైంలో మీ వాళ్ళని మభ్య పెట్టడానికో ఫేక్ ప్రామిస్లు అయితే చెయ్యకండి. నేను ఏం చెప్తాను అంటే, బేసిక్గా మన జీవితాలు చాలా చిన్నవి, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలీదు. బట్ అలాంటి అప్పుడు ఈ బ్రతికే కొంతకాలము కూడా ఫేక్ ప్రామిస్ తోటి, ఫేక్ మాటలతో మీ వారికి నచ్చిన దేవుణ్ణి నమ్ముకొని, మనసుకు నచ్చని దైవాన్ని నమ్మి, మనసు చంపుకొని, వాళ్ళకి నచ్చిన ఇష్టదైవాన్ని నమ్మి ఎందుకు ఉండాలి? అందరిలో ఇష్టం లేకుండా కలిసి ఉండడం, కలిసి ఉన్న సంతోషంగా ఉండలేము. బ్రతికే ఈ కొంతకాలం కూడా నచ్చని పని చేస్తూ మనసు చంపుకొని ఎందుకు బ్రతకాలి? సో కాబట్టి స్టార్టింగ్లోనే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆన్సర్స్ ఇవ్వండి తప్ప ఇలాంటి ఫేక్ ప్రామిస్, ఫేక్ మాటలు ఎవరికి ఇవ్వకండి. ఎందుకు అంటే నీ ఇష్టం లేని దైవం నమ్మొద్దు, నీ ఇష్టమైన యేసుప్రభు వారిని వదులుకోవద్దు, చావు చివరంచుల దాకా యేసుప్రభు వారిని వదులుకోవద్దు. ఓకే, హల్లెలూయా.